మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని సర్వేకాదశి, Vaikunta Ekadashi, Mukkoti Ekadashi అని కూడా పిలుచుకుంటూ ఉంటారు. చింతామణి వలె సమస్త కోరికలను తీర్చే, పాపాలను హరించే, మోక్షాన్ని ప్రసాదించే రోజు కావడంతో దీనినే మోక్షద ఏకాదశి అని కూడా పిలుచుకుంటారు. మహావిష్ణువు గరుడవాహనుడై మూడు కోట్ల మంది ముక్కోటి దేవతలతో కలిసి ఈ భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కనుక దీనిని Mukkoti Ekadashi అని పేరు వచ్చినట్టు కూడా అష్టాదశ పురాణాలు పేర్కొంటూ ఉన్నాయి. Vaikunta Ekadashi రోజున ప్రతి ఒక్క భక్తుడు బ్రహ్మముహూర్తంలో లేచి నదీ స్నానాలు లేదా ఇంటి వద్దే పుణ్యస్నానాలను పూర్తి చేసుకోవాలి. భక్తి శ్రద్ధలతో వైష్ణవ ఆలయాలను దర్శించి ముఖ్యంగా మహావిష్ణువును ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకుంటే ఆయన అనుగ్రహంతో పాటు శుభాలు కూడా కలుగుతాయి. ఈరోజు భక్తులందరూ కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల సమస్త పాపాలు తొలగిపోయి ఆ భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు ఉపవాసం ఉండి ఎవరైతే భక్తులు ఆ మహావిష్ణువును ఆరాధిస్తారో, ఉత్తర ద్వార దర్శనం చేసుకొని విష్ణు సహస్రనామ పారాయణాన్ని చేస్తారో వారికి దైవానుగ్రహం కలిగి మోక్షానికి మార్గం ఏర్పడుతుంది. మార్గశిర శుక్లపక్ష ఏకాదశి రోజున ఉపవాసం ఆచరించి దామోదర సహిత తులసీమాతను కల్పోక్త ప్రకారంగా పూజించుకోవాలి. ఏకాదశి అనగా ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనస్సుతో కలిపి మొత్తం పదకొండు అని అర్థం. వీటిపై నియంత్రణ కలిగి ఉండి వ్రతదీక్ష కొనసాగించడమే ఏకాదశి యొక్క అంతరార్థం. ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకుండా ఉండడం కాదు. ఉప ఆవాసం అంటే ఎల్లవేళలా ఆ భగవంతుణ్ణి తలుచుకుంటూ ఆయనకు దగ్గరగా ఉండడమే ఉపవాసం యొక్క అర్థం. ఏకాదశి రోజున ఈ వ్రతాన్ని నిష్టగా ఆచరించే వారికి జ్ఞానం కలుగుతుంది. భగవంతుని తత్వం కూడా బోధపడుతుంది. ప్రతి నెలలో ఏకాదశి రెండుసార్లు వస్తూ ఉంటుంది. ఏడాదికి ఇరవై నాలుగు లేదా ఇరవై ఆరు చొప్పున ఏకాదశులు వస్తూ ఉంటాయి. ఏటా వచ్చే వీటిలో Mukkoti Ekadashi జ్ఞానప్రధానమైనది, మోక్షప్రదమైనది కూడా. ఏకాదశి రోజు భోజనం ఎందుకు చేయరాదు అంటే, సత్యయుగంలో మురా అనే రాక్షసుడు ఉండేవాడు. బ్రహ్మదేవుడి ద్వారా వరం పొంది అనేక శక్తులను పొందుతాడు. ప్రజలు, విష్ణు భక్తులు దేవతలను హింసించడం మొదలుపెట్టగా అతడి బాధలు తట్టుకోలేక దేవతలు ఋషులు కలిసి శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా అప్పుడు మహావిష్ణువు మురతో యుద్ధం చేస్తాడు. ఈ యుద్ధం వెయ్యి సంవత్సరాలు జరిగింది. ఈ యుద్ధంలో మహావిష్ణువు అలసిపోవడం జరిగింది. అలసట తీర్చుకునేందుకు విష్ణుమూర్తి గుహలో విశ్రాంతి తీసుకోవడం వలన ఆ విష్ణుమూర్తి విశ్రమించిన సమయంలో ఆయన్ను సంహరిద్దామని మురరాక్షసుడు ప్రయత్నించగా విష్ణుమూర్తి శరీరం నుంచి మహా తేజస్సుతో కూడి ఉన్న యోగమాయ అనే కన్య ఉద్భవించి ఆ రాక్షసుణ్ణి సంహరించింది. ఆ కన్య పక్షములో పదకొండవ రోజు ఉద్భవించింది గనక ఆ కన్యకు ఏకాదశి అని నామకరణం. ఆ నామకరణం చేసిన శ్రీ మహావిష్ణువు వరమిచ్చి తనకు ఇష్టమైన తిథి ఏకాదశి అని, ఎవరైతే ఈ రోజున ఉపవాస దీక్ష చేస్తారో వారు సర్వవిధ పాపాల నుంచి విముక్తి పొందుతారని మహావిష్ణువు అభయమిచ్చాడు. ఏకాదశి రోజు ఎవరైతే భక్తులు ఉపవాసం ఉంటారో వారందరూ కూడా పాప విముక్తులవుతారని కూడా మన పురాణాలు పేర్కొంటున్నాయి. అలా కొంతకాలం పాటు ప్రజలందరూ కూడా పాపాలు చేసి ఏకాదశి రోజు ఉపవాసం ఉండి వాటిని తొలగించుకోవడం చూసిన ఆ పాపపురుషుడు బాధపడి మహావిష్ణువును ఆశ్రయించాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అతడికి, నీవు ఎక్కడ ఉండాలో చెబుతాను. ఏకాదశి రాత్రి చంద్రోదయ సమయాన మూడు గ్రహాల కలయిక జరుగుతుంది. ఆ రోజు రాత్రి ఎవరైతే ఆహారాన్ని తీసుకుంటారో వారినే నువ్వు ఆశ్రయించు. ఎవరైతే ఆత్మోన్నతికి ప్రాధాన్యత ఇస్తారో వారు ఎలాంటి ధాన్యాలు భుజించరాదు. ఏకాదశి రోజున అన్నం, పప్పు, ధాన్యాలు భుజించిన వారికి పాప పరిహారం ఉండదని కూడా శ్రీ మహావిష్ణువు తెలిపినట్టు ఏకాదశి వ్రతమహత్యం పేర్కొంటోంది. ఏకాదశి రోజున అన్నం, పప్పు ధాన్యాలు తీసుకోకుండా పాలు, పండ్లు చంద్రోదయానికి పూర్వమే తీసుకొని హరినామస్మరణతో గడిపిన వారికి మహావిష్ణువు అనుగ్రహం కలిగి ఏకాదశి యొక్క పుణ్యఫలం లభిస్తుందని కూడా పురాణాలు తెలియజేస్తున్నాయి. అంతటి విశిష్టత కలిగిన Mukkoti Ekadashi రోజున భక్తులందరూ కూడా శ్రీ మహావిష్ణువును వేడుకుంటూ ఉత్తర ద్వార దర్శనం ద్వారా శ్రీ మహావిష్ణువును దర్శించుకొని సకల శుభాలను పొందుదాం.